మన కాదంబరి సిల్క్స్ లో flat fifty percent discount and twenty five thousand purchase మీద రెండు కంచి కాటన్ శారీస్ ఉచితం.
నమస్తే, welcome to iDream. నేను విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కౌశిక్ ఆయుర్వేద మల్టీథెరపీ హాస్పిటల్ నుంచి ఆయుర్వేద వైద్యరత్న డాక్టర్ బాలకిషన్ గారు. ఇప్పుడు సార్తో మాట్లాడి మన సందేహాల్ని క్లియర్ చేసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి. మీ ఛానల్ వారికి, మీ ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నా యొక్క మనస్పూర్వక నమస్కారాలు.
Thank you thank you sir. Sir, ఈ మధ్యకాలంలో చూసుకుంటే వెన్నెముకకు సంబంధించిన ప్రాబ్లమ్స్తో చాలా మంది అయితే ఇబ్బంది పడుతున్నారు సార్. ముఖ్యంగా ఆడవాళ్ళు చూసుకుంటే ఈ ఇబ్బంది అయితే ఎక్కువగా ఉంది. అసలు దానికి రీజన్ ఏంటి, దానికి ఎటువంటి ట్రీట్మెంట్ ఉంది సార్?
రీజన్ ఏంటి అంటే చాలా రకాల కారణాలు ఉన్నాయి. అతి చిన్న వయసులో, ఈ మధ్యకాలంలో వయస్సుతో సంబంధం లేదు.
అవును
పూర్వకాలంలో ఒకానొకప్పుడు వయసు మీరిపోయాక వృద్ధాప్యం దగ్గరలో అవి మనకి సరి ఇది యాభై అరవై సంవత్సరాల తర్వాత కాస్త వచ్చేది.
అవును అవును వచ్చేవి.
అప్పుడు కూడా చాలా తక్కువ అసలు. అందుకే చెప్తారు పాత తరంలో ఎలాంటి జబ్బులు లేవు, అవి మనకి సరి ఈవెన్ ఏ లేవు అని చెప్పేవాళ్ళు.
అవును.
కారణం ఏంటి అంటే అప్పుడు సరైన పద్ధతిలో మనం పని చేసుకున్నారు వాళ్ళు, సరైన పద్ధతిలో భోజనాలు చేశారు, సరైన పద్ధతిలో నిద్రించారు.
ఓకే ఓకే
ఇక్కడ అన్నీ కూడా విరుద్ధంగానే ఉన్నాయి. మనం చేసి జీవిస్తున్న జీవనశైలి అవ్వచ్చు, జీవించే విధానం, అలాగే తీసుకున్న ఆహారపు అలవాట్లు అవి మనకి సరి, ఇవన్నీ కూడా సరిగా లేవని చెప్పాలి తప్పకుండా.
అవును. ఓకే.
ఫస్ట్ ఇనిషియల్ స్టేజ్లో చేసుకున్నట్లయితే తల వెనక భాగం నుంచి కింద నడుము వరకు, అంటే చివరి వరకు వెన్నుపూస ఉంటుంది మనకి. అవి మనకి సరి, దాన్నే స్పైన్ అంటాం, స్పైనల్ కార్డ్.
అవును.
సో ఎందుకు వస్తుంది మరీ చిన్న పిల్లల్లో కూడా అవి మనకి సరి మధ్య వయసులో ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు నిండి నిండని పిల్లలకు కూడా వెన్ను
అవును. థర్టీ ప్లస్ క్రాస్ అయ్యారంటే కంపల్సరీ back pains.
ఈవెందు అలా వస్తున్నాయి. కారణాలు ఏంటి అని చెప్పుకున్నట్లయితే అతి చిన్నతనంలో మనకి సరి చైల్డ్హుడ్ ఏజ్లో
ఓకే.
వాళ్ళకి అత్యంత బరువులు, వయసుకు మించిన బరువును మోపిస్తున్నాం. వెనక భుజాలపైన స్కూల్ బ్యాగ్ వేసేసుకుంటారు. వాడి వయసు సెవెన్ ఇయర్స్ ఉండదు, పది కిలోల బరువు వేస్తారు వాడి పైన.
అవును.
ఈ చేతిలో ఇంకొక బ్యాగ్, లంచ్ బాక్స్, దాంతో మోస్తూ ఫిఫ్త్ సిక్స్త్ ఫ్లోర్ వరకు వెళ్ళిపోతారు పిల్లలు.
బాక్స్. రైట్.
సో అది మేజర్ కారణం. భుజాలపైన బరువు వేస్తారు కనుక థొరాసిక్ స్పాన్ పెయిన్ రావడానికి ప్రథమ కారణం అది.
ఓకే.
ఎస్, దాంతోపాటుగా మనం సరిపెట్టేటువంటి పోషక విలువలు కలిగినటువంటి ఆహారం ఇవ్వట్లేదు మనకి సరి ప్రథమంగా చెప్పుకోవాలి.
ఓకే.
ఇప్పుడున్న పరిస్థితుల్లో సమయాభావం అవ్వచ్చు, ఇంకా ఏదైనా స్ట్రెస్ అవ్వచ్చు, సమయం లభించక, అందరూ సమయం లభించలేదు అనే చెప్తారు. అవి మనకి సరి సమయం లభించలేదు అంటే మనం కూర్చుకుంటే సమయం వస్తుంది, లేదంటే లేదు.
అవును.
ఓకే, ఏదో ఒక విధంగా టైం స్పెండ్ చేసుకొని సరైనటువంటి ఆహారం ఇవ్వడం ఎంతైనా అవసరం.
ఓకే.
మినిమం పిల్లలకి రోజు ఉదయం ఒక కప్ పాలు ఇవ్వగలిగితే చాలు. So it is it gives so many minerals, so many potency.
Okay.
చాలా శక్తిని కలిగిస్తుంది. పాలలో అన్ని రకాల పోషక విలువలు ఉంటాయి, including with calcium, iron, folic acid, everything will be there in milk.
కానీ ఇప్పుడు చూసుకుంటే మిల్క్ కూడా అంత కరెక్ట్గా లేదు అని అంటున్నారు కదా సార్.
ఇవ్వట్లేదు. ఈవెన్ దో అయినప్పటికీ కొన్ని బాగున్నాయి, కొన్ని ఏంటంటే కొన్ని బ్రాండ్స్ బాగున్నాయి, లేవు అని చెప్పచ్చు. ఒక్కొక్కరు ఒక్కొక్క కంపెనీకి అడిక్ట్ అయిపోయాము. కొంతమంది తిరుమల బ్రాండ్ వాడతారు, కొంతమంది జెర్సీ వాడతారు, ఇలా ఈ విధంగా. అయితే కొన్ని మనకి సరే కంపెనీస్ ఇప్పటికీ వాళ్ళ క్వాలిటీస్ దెబ్బతినలా.
ఓకే. ఓకే.
సో కాల్డ్ విజయ అనుకుందాం, అమూల్ అనుకుందాం. మేము పుట్టక ముందు నుంచి అమూల్ పౌడర్ తెలుసు అందరికీ, పాలు తెలియదు.
అవును.
ఈ మధ్యకాలంలో వాళ్ళు పాలు పాల వ్యాపారంలోకి వచ్చారు. అమూల్ అవ్వచ్చు, విజయ బ్రాండ్, విజయ మిల్క్ అవ్వచ్చు, అటు ఇలా దొడ్ల పాలు. కొన్ని ఏంటంటే బ్రాండ్ ఐస్టీస్ వాళ్ళు మిల్క్ క్వాలిటీని దెబ్బతీయట్లేదు.
ఓకే. ఓకే.
ఇక్కడ కల్తీ ఉన్నప్పటికీ వాళ్ళు కొంతవరకు కల్తీ చేయట్లేదు అని చెప్పొచ్చు.
ఓకే.
టు it Frank, మేమేంటంటే విజయ పాలు తీసేసుకుంటున్నాము మేము, మైసెల్ఫ్
ఓకే.
తీసుకున్నట్లయితే ఆ పాలతో కర్డ్ రెడీ చేసేసి నెయ్యి తీయగలుగుతున్నాం అని చెప్పండి. పా ప్యాకెట్ పాలలో నెయ్యి వస్తుంది,
ఓకే.
క్వాలిటీ ఉంది అనే అర్థం
ఉంది అని. ఓకే. అయితే ఇంకా ఎటువంటి
ఆల్మోస్ట్. మిగతా వాటిలో మీరు చెప్పినట్టు జనరల్గా కల్తీ అమోఘంగా చాలా దారుణంగా ఉంది. బ్రాండ్స్ నేను చెప్పడం బాగోదు.
అవును.
మేబీ ఇందాక చెప్పినట్టు మేము వాడుతున్నాం కనుక కరెక్ట్గా చెప్పొచ్చు.
అవును.
అప్పుడప్పుడు ఏదైనా ప్రాబ్లం ఉంటే అమూల్ గోల్డ్ వాడుతున్నాం, సో అవి కూడా బాగానే ఉన్నాయి. అందుకే చెప్పగలిగాను ఈ రెండు బ్రాండ్స్ పర్వాలేదు, మేబీ క్వాలిటీ దెబ్బతినలే ఇంకా.
ఓకే. ఓకే.
మిగతా వచ్చి చెప్పడానికి లేదు. ఏ బ్రాండ్ అయినా అవ్వచ్చు. తీసుకుంటే మనం పాలు కాగబెట్టినా టీ చేసిన పైన గ్లాస్కి పౌడర్ లాగా అంటుకుని కనిపిస్తుంది. అవి మనకి సరే ఈజీగా మిల్క్ పౌడర్ తెచ్చుకుని మనం ఎలాగైతే చేసుకుంటామో అదే విధంగా పౌడర్ పేరుకుపోయి కనిపిస్తుంది కాసేపటికి.
అవును. ఓకే. అయితే
సో సరే, ఇది పక్కన వదిలేస్తే పాలు అనేటి బెనిఫిట్ ఉంది, కొన్ని బ్రాండ్స్ సెలెక్ట్ చేసుకుని వాడడంలో తప్పు లేదు.
ఉంది.
సో it is better. అది మనకు క్లియర్ అయింది. ఎందుకు చెప్పాను, జనాలకు అపోహ ఉంటుంది, ఇది అవసరం, అందుకే చెప్పాను.
ఉంది. అవును సార్.
ఈ బిట్ మీరు అడిగారు, నేను చెప్పాను.
నిజంగా యూజ్ ఉంటుంది సార్ ఈ ఇన్ఫర్మేషన్.
ఎస్, ఇదేంటంటే కర్డ్ కానీ పాలు కానీ తీసుకోవచ్చు. విజయ హోల్ మిల్క్ తీసుకోవచ్చు, మామూలు పాలు తీసుకున్నా నష్టం లేదు, there is no అంటే అవసరాన్ని బట్టి ఏ తీసుకున్నా విజయ బ్రాండ్ వాళ్ళే తీసుకోవచ్చు, లేదా అమూల్ వాళ్ళే తీసుకోవచ్చు.
ఓకే.
మేము ఇంత పిల్లల నుండి అమూల్ పౌడర్ తాగాం, పాలు సరిపోకపోతే అమూల్ మిల్క్ పౌడర్ తెచ్చేసి తాగిపించిన సందర్భాలు ఉన్నాయి.
ఓకే. ఓకే.
అలాగే విజయ మిల్క్ పౌడర్ కూడా వాడారు చిన్నపిల్లలు ఇప్పుడు చాలామందికి. సో జగమెరిగిన సత్యం ఇది అంతటా కూడా.
ఓకే.
ఇది ఇక్కడ వదిలేస్తే ఇక ఫుడ్ విషయానికి వస్తే సమయాభావం వల్ల ఇందాక చెప్ప అవి మనకి సరే ఏదో ఒకటి అప్పటికప్పుడుగా సమయం చిక్కగా ఏ టిఫిన్ సెంటర్ నుంచో టిఫిన్స్ తెచ్చి తినిపించడం, సమయం లేక ఏ పిజ్జానో బర్గరో లేకపోతే అవి మనకి ఇవ్వడం జరుగుతుంది.
అవును. అవును.
ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే బేకరీ ఐటమ్స్ ఏవైనా పేస్ట్రీస్ ఉంటాయి, సో మగ్గబెట్టినటువంటి క్రీమ్స్ ఉంటాయి, దానివల్ల ఈస్ట్ ఉంటుంది, దాంతో బ్యాక్టీరియా ఎక్కువ ఫామ్ అవుతుంది.
ఓకే.
సో అందువల్ల బేకరీ ఐటమ్స్ ఏ పరిస్థితిలో తినకూడదు. అలాగే టిఫిన్స్ కూడా, టిఫిన్స్ వెరీ గుడ్, పర్లేదు తీసుకోవచ్చు, బయట చేసినా తినొచ్చు. కానీ ఎప్పుడైతే మనం పార్సల్స్ ఇంటికి తెస్తామో అప్పుడు విషతుల్యం అవుతాయి.
ఓకే. ఎందుకు?
ఎందువల్ల అంటే those peoples will be give ప్యాథిలిన్ ఎలా అంటే ఉల్లిపొర కన్నా సన్నం, ఉల్లిపొర సన్నగా ఉంటుంది మామూలుగా చెప్ప, అంతకన్నా సన్నగా ఉన్నటువంటి ప్లాస్టిక్ కవర్స్లో ఫుడ్ ప్యాక్ చేసి ఇస్తున్నారు.
అవును.
ముందు సాంబార్ అవ్వచ్చు, కర్రీ అవ్వచ్చు, అవన్నీ హాట్ వేడిగా ఉంటాయి. అండ్ టిఫిన్ ఇప్పుడు ఇడ్లీ అయినా వడ అయినా పూరి అయినా వేడిగా కోరుకుంటాం, వేడిగా ఇస్తారు.
అవును.
ఆ వేడి వల్ల ఏంటంటే పాలిసిస్టిన్ క్రిస్టల్స్ ప్లాస్టిక్ మెటీరియల్ అంతా ఫుడ్లోకి చేరిపోతుంది. అప్పటికే
ఓకే.
మనం తీసుకునేది ఆహారం కాదు, విషం అని చెప్పాలి, విషయమే అని చెప్పాలి తప్పకుండా.
విషయం.
సో ఇంట్లో కూడా చిన్న చిన్న ఫంక్షన్స్ అయినా లేకపోతే ఇంకా చేతగాక ఎందుకులే అని ఈ రోజుల్లో disposable tiffin plates, meals plates వాడుతున్నాం, పేపర్ ప్లేట్స్. ఆ పేపర్ ప్లేట్స్ పైన సన్నటి ప్లాస్టిక్ లేయర్ ఉంటుంది చూడండి గమని.
ఓకే.
సో అదంతా కూడా మనం తింటున్నప్పుడు ఆహారంతో పాటు పొట్టలోకి వెళ్ళిపోతుంది. దానివల్ల ఒక వెన్నునొప్పే కాదు, సకల రోగాలు సకల వ్యాధులు రావడానికి అవకాశం మెండుగా ఉంది.
ఓకే.
ఎస్, క్యాన్సర్స్ అవ్వచ్చు, intestinal disorders, intestinal polyps, cancers ఇలా వచ్చే అవకాశం ఉంది. సో that ఇప్పుడు అర్థమైంది ఏంటి, ఇలాంటి ప్లేట్స్ వాడకూడదు, బయట నుంచి టిఫిన్స్ ముఖ్యంగా బయట ఆహారం తీసుకోకూడదు, తినకూడదు అసలు.
అవాయిడ్ చేసుకోవాలి.
ఇంట్లో తయారు చేసుకొని తినాలి. ఇంత అన్నం తింటే చాలు, పొద్దున పెరుగన్నం తింటే చాలు, పిల్లలకి ఇంత అన్నం పెట్టి పంపిస్తే చాలు.
ఓకే.
టిఫిన్ చేసే ఓపిక లేకపోతే if Not చేసుకోవచ్చు, అది బెస్ట్.
okay.
ఇక్కడ అర్థమైంది కదా ఇప్పుడు ఎంత పోషక విలువలు మనం నష్టపోతున్నాం, పిల్లలకి కూడా చాలా నష్టం కలుగుతుంది.
ఓకే. అవును.
విధి లేక ఏదో అన్నం మామూలు చట్నీ, ఇంట్లో చట్నీ కలిపి పెట్టినా పర్వాలేదు, పిల్లలకు ఉపయోగం, పెరుగు కట్టి పెట్టినా పర్లేదు, కానీ ఇలాంటి ఆహారం తినిపించకూడదు, ఇవ్వకూడదు.
Okay.
Evening snacks both husband and wife ఇప్పుడున్న పరిస్థితుల్లో వెళ్ళదు, ఎకనామిక్ పొజిషన్ కష్టం, ఆయాల మీద వదిలేయడం, లేదా పిల్లలకి ఇరవై రూపాయలు ఇచ్చేసి నువ్వు ఏదైనా కొనుక్కో, వాళ్ళు ఆలు చిప్స్ లేదా కురుకురేలు తింటున్నారు.
కొనుక్కో.
కురుకురేలలో ప్లాస్టిక్ క్రిస్టల్స్ కలుస్తున్నాయి, కాలిస్తే జిగటగా బంకలాగా తయారవుతుంది. సో ఇలా చాలా ఉన్నాయి, బోల్డన్ని ఎగ్జామినేషన్స్, బోల్డన్ని రీసెర్చెస్ జరిగాయి వీటి మీద, ఫుడ్ ఫుడ్ పైన.
ఓకే.
ఆలు చిప్స్ తినడం వల్ల కూడా క్యాన్సర్ వస్తుంది, ఆలు చిప్స్ తినకూడదు.
ఆలు కర్రీ తినొచ్చు, ఆలు చిప్స్ తినకూడదు. ఇవన్నీ అనమాట ఇవి.
ప్రాసెసింగ్ అయినవి అవాయిడ్ చేయాలి.
Yes, packed food should not eat, packaged food, water కూడా, ప్యాకేజ్డ్ డ్రింకింగ్ వాటర్ కూడా తాగకూడదు.
ఓకే.
సో ఈ మధ్య కాలంలోనే నీటిపైన రీసెర్చ్ జరిగింది. ఏంటి అంటే ఆ నీళ్లు తాగడం వల్ల గుండె జబ్బులు వస్తున్నాయి, లంగ్స్ డిసీజెస్ వస్తున్నాయి, పారాలిసిస్ స్ట్రోక్స్ ఎఫెక్ట్ అవుతుంది.
ఓకే.
ఇవన్నీ కారణాలు ఉన్నాడు, ప్రతిదానికి ఇవన్నీ ఇంటర్ఫియర్ అవుతాయి. ఎంతెందుకు చెప్తున్నామంటే ఇది చెప్పడం వల్ల కొన్ని జాగ్రత్తలు కొంతమంది అయినా మెసేజ్ వెళ్ళి పాటించే అవకాశం ఉంది.
జాగ్రత్తలు తీసుకుంటారు.
ప్రతిదీ అవసరమే, కొంత కొంత టచ్ చేసినా తప్పనిసరి అవసరమే.
ఓకే.
మరి ఏం నీళ్ళు తాగాలి అని, బోర్ నీళ్ళు తాగండి, లేదా municipal tap water, sewerage water తాగండి. మున్సిపల్ వాటర్ బాగా రావట్లేదు అని చెప్తాం, ఎప్పుడో ఆరు నెలలకు ఏడాదికి ఒకసారి ఏదైనా పైప్ లైన్ బ్రేక్ అయితే వస్తాయి, అదర్వైజ్ రావు.
అవును.
Everyday water should be under examination of geologist. తప్పకుండా నీటి సాంద్రత పరీక్ష చేశాక నీళ్లు మనం తాగడానికి వదిలేస్తారు, అప్పటిదాకా నీళ్ళు సప్లై కావు.
ఓకే.
అది ఎవరికి తెలియదు అసలు.
అవును.
ఎవ్రీడే జియాలజిస్ట్ రిజర్వాయర్ దగ్గర ఉంటాడు, ప్రతి రిజర్వాయర్ దగ్గర, ప్రతి సప్లై వాటర్ ట్యాంక్స్ ఉంటాయి కదా, అక్కడ ఉంటారు.
ఓకే. ఓకే. అయితే మనకు వన్స్ తెలుసో తెలియకో మనం జీవనశైలి ఈ విధంగా ఉండటం వల్ల ఏవో ఒక డిసీజ్ అయితే వచ్చేసింది అనుకోండి సార్, అసలు మనం ఫుడ్ వైజ్గా అప్పుడు ఎలాంటి కేర్ తీసుకోవాల్సి ఉంటుంది?
వచ్చేసింది. ఎస్, చాలా మంచి ప్రశ్న వేసి. ఇందాక చెప్పిన ఫుడ్స్ అన్నీ అవాయిడ్ చేయాలి ఫస్ట్. ఇప్పుడు చెప్పిన ఏవైతే ఉన్నాయో బయట ఆహారం మానేయాలి, packaged food and as well as package drinking water.
okay.
ఇంకా ఒక తప్పు, చాలామంది దాహం వేసి ఆ తక్షణ శక్తి అంటే ఎక్స్ట్రా ఎనర్జీ వస్తుందని చెప్పేసి కొబ్బరి బోండా వాటర్ తాగుతూ ఉంటారు, నారియల్ వాటర్ తాగకూడదు.
అవును.
It is an very poisonous కండిషన్స్లో ఉన్నాయి.
ఓకే.
కొబ్బరి బోండాకి డైరెక్ట్ ఇంజెక్ట్ చేస్తున్నారు, some medicine will be there in inject. Municipal చెక్లో బయటపడింది, పేపర్లో పెద్ద ఆర్టికల్ వచ్చింది. సో వాళ్ళు ఏం కలుపుతున్నారు ఏంటి మనకు అక్కర్లేదు, ఏమవుతుంది మనకు అక్కర్లేదు. సో ఏదో కలుపుతున్నారు అంటే మేబీ have some poisonous విషం ఏదో ఒకటి కలుస్తుంది, కలుషితం అవుతుంది అని అర్థమవుతుంది. మనం చేయగలిగింది ఏంటి, should be avoid, తాగకూడదు, అవాయిడ్ it.
Okay.
దానికి బదులుగా మామూలు వాటర్ తాగండి, మజ్జిగ తాగండి, ఇంకేదైనా తాగండి. కూల్ డ్రింక్స్ మానేయాలి తప్పకుండా.
Okay.
Total cool drinks should be avoid. అందుకే ప్యాకేజ్డ్ ఏవి ఎలాంటి కూల్ డ్రింక్స్ తాగకూడదు, చాలా ప్రమాదం అన్నమాట. అందుకని అవి మానేస్తే మనం సేఫ్గా ఉంటాం. కూల్ డ్రింక్స్ అవాయిడ్ చేస్తే ఎలా, నిమ్మరసం తాగండి, మ్యాంగోస్ తినండి, పళ్ళు తినండి, పళ్ళ రసాలు తాగండి. ఫ్రూట్ సైడ్ వచ్చేస్తే cool drinks nothing but flavour of ఫ్రూట్స్ అంతే. వాటి తాలూకు ఫ్లేమ్ పౌడర్ ఇచ్చేసి నీళ్లు శర్కర కలిపి కూల్ డ్రింక్స్ తయారు చేస్తారు. అందుకని ఎలాంటి కూల్ డ్రింక్స్ తాగకూడదు ఇక్కడ.
ఓకే. ఓకే.
ఫుడ్ ఫినామినా దాదాపు అన్ని డిసీజెస్కి ఇలాగే ఉంటుంది, తేడా లేదు. అక్కడ చెప్పినా ఇవన్నీ ఉంటాయి.
హ్మ్.
కాబట్టి ఇలా ఫుడ్ రిస్ట్రిక్షన్స్ పాటిస్తూ మంచి ఆహారం. మంచి ఆహారం అంటే ఏంటి?
హ్మ్.
ఎప్పటికప్పుడుగా ఏ పూటకు ఆ పూటకు తయారు చేసుకున్న ఆహారం తీసుకోవడం. ఫ్రిడ్జ్లో నిల్వ చేసిన ఆహారం తినకూడదు, ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
కూరగాయలన్నీ మనం తెచ్చి ఫ్రిడ్జ్లో పడేస్తాం, దానివల్ల బ్యాక్టీరియా సమృద్ధిగా పెరుగుతుంది.
ఫ్రిడ్జ్‌లో పడేస్తాం. హ్మ్.
ఎందుకంటే వాటిని వాష్ చేయకుండా అలాగేస్తే ఆకుకూరలు అయితే వేళ్ళకి మట్టి ఉంటుంది, ఆ మట్టితో ఇంకా బ్యాక్టీరియా ఇంప్రూవ్ అవుతుంది, చెప్పలేని జబ్బులు వస్తాయి.
అవును. ఓకే.
ఎస్
అయితే వెన్నెముకకు సంబంధించి ఆహ్, ఇట్లాంటి జబ్బులు ఏమైనా వచ్చినప్పుడు ఆయుర్వేదం సైడ్ నుంచి తీసుకుంటే ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది సార్?
ఎస్ ఫస్ట్ ఏంటంటే వాళ్ళకి comfortable bed, flat bed arrange చేసుకోవాలి.
హ్మ్.
వెన్నుపూసకు సంబంధించిన నొప్పి వచ్చాకైనా రాకుండా ఉండటానికి కూడా ఫ్లాట్ బెడ్ అరేంజ్ చేసుకోవాలి.
హ్మ్. ఓకే.
మరీ హార్డ్గా ఉండద్దు, అలా అని పూర్తి మెత్తగా ఉండకూడదు. Sponge bed should not advise advisable కాదు.
అవును. ఆ!
మామూలుగా ఇంతకుముందు కాటన్ బెడ్స్ ఉండేవి, అవి మనకి సరిపడేంత మెత్తదనం, సరిపడేంత గట్టితనాన్ని ఇస్తాయి, అంటే ఒంటికి సరిపడేలాగా.
అవును. హ్మ్.
ఇప్పుడున్న పరిస్థితిలో చూస్తే కాయర్ స్పాంజ్ బెడ్ తీసుకుంటే కొంతవరకు ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది ఈ కాలంలో.
ఓకే.
అవి వాడితే spy spinal cord diseases spinal cord diseases ఏవి రాకుండా కాపాడుకోవచ్చు.
హ్మ్.
వచ్చాక కూడా అలాంటి బెడ్డే వాడడం మంచిది.
ఓకే.
అది ఫస్ట్ జాగ్రత్త.
హ్మ్.
ఇంకపోతే మూమెంట్స్ వచ్చేసి మనం ఒక దగ్గర కూర్చున్నాం, ఈ పక్క తీసుకోవాలంటే ఆ పక్క తిరగాలి, తిరిగి తీసుకోవాలి.
హ్మ్. ఓకే.
అలా కాకుండా ఇలా వంగిపోయి చేతితో తీసుకోవడం అంతుంది, కానీ అలా తీసుకోకూడదు.
హ్మ్.
Should turn that side. ఎక్కడైతే థింగ్ ఉందో ఒక వస్తువు తీసుకోవాలి, ఆ పక్కకు తిరగండి. హైట్ కూడా మనకు బేరబుల్ కండిషన్, మనం తీసుకోగలిగినంత హైట్లో ఉన్న వస్తువులనే తీసుకోవాలి.
హ్మ్. ఓకే.
అతి కష్టంగా ఎంతో దూరం ఇలా పైకి లేచి కాళ్ళ పైన నిలబడి వేళ్ళని పైన నిలబడి తీసుకోకూడదు. అవసరమైతే ల్యాడర్ లాంటిది వేసి పైకి ఎక్కి తీసుకోవాలి, అంతేకాని అతి కష్టంగా శరీరానికి శ్రమించి తీసుకోకూడదు. పైన ఉన్న వస్తువులు, కింద ఉన్న వస్తువులు కూడా ఇక్కడెక్కడో నిలబడి నడుము మంచేసి తీసుకోకూడదు, పూర్తిగా కింద కూర్చొని తీసుకోవాలి.
ఓకే. హ్మ్.
So that is the positions అన్నమాట. నొప్పి వచ్చాకైనా రాకముందైనా జాగ్రత్తలు ఇవి.
ఓకే. హ్మ్.
ఇక ఇంకొక ప్రశ్న అడిగారు మీరు, ఆయుర్వేదంలో ఎలాంటి వైద్య చికిత్సా పద్ధతులు ఉన్నాయి?
ట్రీట్మెంట్.
ఈ రెస్ట్ అలా తీసుకుంటూ ఫుడ్ డైరెక్షన్స్ ఇందాకటి పాటిస్తూ ఆయుర్వేదంలో చాలా మంచి బెస్ట్ ఆఫ్ బెస్ట్ మెడిసిన్స్ ఉన్నాయి.
హ్మ్. ఓకే.
ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, మంచి నీట్గా బెస్ట్ ఆఫ్ బెస్ట్ మెడిసిన్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మనం చూపించవచ్చు.
ఓకే.
This is ఆయుర్వే ఆర్థోయోగ్ capsules అని ఉంటాయి. ఇవి మామూలుగా ఇవి ఉదయం సాయంత్రం ఒక్కొక్క మాత్ర వేస్తూ ఉన్నట్లయితే తప్పనిసరిగా ఈ స్పైనల్ కార్డ్ డిసీజెస్ ఏదైతే వెన్నుపూసకు సంబంధించినవి L four, L five, L six disc prolapses అవ్వచ్చు, డిస్క్ బల్జ్ అవ్వచ్చు, ఇలాంటి ఏవైనా కూడా తగ్గిపోతాయి.
హ్మ్. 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 ఓకే.
అండ్ యాజ్ వెల్ యాజ్ మెడ నొప్పి అంటాం, C four, C six, C seven cervical spondylosis అని వైద్య పరిభాషలో చెప్తాం.
హ్మ్. అవును. హ్మ్.
దానికి కూడా ఈ పనిచేస్తుంటాయి.
ఓకే. ఇది ఒక్కటి తీసుకుంటే సరిపోతుందా సార్?
ఇది ఒకటి సరిపోతుంది.
హ్మ్.
దీంతో దాదాపుగా నొప్పి తగ్గిపోతుంది.
హుహు.
ఇంకా అడ్వైస్ మరీ అవసరం అనుకున్నప్పుడు, ఎస్ అడ్వైజ్ అనుకున్నప్పుడు bit little bit of exercise మాలాంటి డాక్టర్స్ ఆధ్వర్యంలో చేపించడం జరుగుతుంది.
హ్మ్. ఓకే. అయితే జనరల్‌గా ఆయుర్వేదం అనగానే ఆహ్, ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు ఫుడ్‌కి సంబంధించి కొంచెం కేర్ తీసుకోవాలి అంటుంటారు కదా సార్.
ఎస్
ఇప్పుడు దీంతో పాటు అట్లాంటి కేర్ ఏమైనా తీసుకోవాలా?
ఎస్ ఒకటి ఏంటంటే నాన్ వెజిటేరియన్స్ అయినట్లయితే మటన్ తినకూడదు. అలాగే ఫ్రాన్స్, రొయ్యలు, బొమ్మిడాలు, పీతలు, ఎండు చేపలు ఇవి తినకూడదు.
హ్మ్. ఓకే.
ఎస్ వెజిటేరియన్స్లో తువార్ దాల్, కందిపప్పు తినకూడదు అసలు.
హుహు.
ఈ రెండు మానేస్తే ఎముకల నొప్పులు, జనరల్లీ జాయింట్ పెయిన్స్ ఏవి రాకుండా కాపాడుకోవచ్చు. మిగతా రెస్ట్ ఆఫ్ ఫుడ్ అన్నీ తినవచ్చు.
ఓకే.
వంకాయలు తినొచ్చు, బంగాళదుంపలు తినొచ్చు, గోంగూర తినొచ్చు, పెరుగు తీసుకోవచ్చు, పాలు తీసుకోవచ్చు.
హ్మ్.
ఈ తినాల్సిన వాటి మీద వాళ్ళు అనుమానం వెలిపిస్తారు.
అవును.
తినాల్సిన వాటి మీద ఈ నిరభ్యంతరంగా తినవచ్చు, దానివల్ల ఎలాంటి ప్రమాదం లేదు. పులుపు తీసుకోవచ్చు, తప్పకుండా అన్ని రకాల ఆహార పదార్థాలు తీసుకోవచ్చు.
ఓకే.
Rest of two three items చెప్పి అవి మానేస్తే సరిపోతుంది.
ఓకే.
అండ్ డీప్ ఫ్రైస్ ఒకటి మానేయాల్సి ఉంటుంది, ఇంతే.
హుహు.
This is the food restrictions. ఎలాంటి ఆహారం తీసుకునే దాని మీద ఎంత.
నిజంగా చాలా యూస్‌ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సార్. నమస్తే.
నమస్కారం అమ్మ. మళ్ళీ మరో కార్యక్రమం ద్వారా మేము.
తప్పకుండా సార్.